రోజు మూడు క్లస్టర్ ముప్పై క్లస్టర్ల చొప్పున దగ్గర దగ్గర తొంభై గృహాలు రైతు గృహాలు ఈ నవంబర్ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్యలో రైతు సేవా కేంద్రంలో ఉన్న ముఖ్య అధికారులంతా కూడా బృందాలుగా ఏర్పడి దగ్గర దగ్గర ముప్పై క్లస్టర్లుగా క్లస్టర్లకి మూడిళ్లుగా తొంభై గృహాలు పెట్టుకుని రైతు సోదరుల గృహాలన్నీ కూడా వెళ్ళి కలిసి వచ్చారు కలవటే కాకుండా వాట్సార్ ల్యాబ్స్ తయారు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో తయారు చేసిన యాప్ని ఆ రోజు నీటి మట్టాలు భూగర్భంలో ఉన్నారు డీజోమీటర్లు ఏర్పాటు చేసిన వాసార్ ల్యాబ్స్ ప్రసాద్ మరి విదేశాల్లో ఉండి అక్కడ ఉపయోగపడే కన్నా మన రాష్ట్రంలో మన రైతాంగానికి ఉపయోగపడాలని మన కృష్ణా పెద్ద చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు మంచి యాప్ని రైతుల కోసం కోసం రాష్ట్ర ప్రభుత్వం తయారు చేసింది ప్రతి రైతు సోదరుడు కూడా ఈ యాప్లో జాయిన్ అవ్వాలి ఎందుకంటే రైతుకున్న పొలం డీటెయిల్స్ అన్నీ దీంట్లో ఉన్నాయి వేసిన పంట చెడ ఏ ఎరువులు ఏ పూ మందు వాడాలి కూడా సంబంధ కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్న అధికారులు అట్లాగే రైతు సేవా కేంద్ర అధికారులు ఫోన్ నెంబర్లు జేడి అగ్రికల్చర్ ఫోన్ నెంబరు ఏవో ఫోన్ నెంబరు రైలు సేవా కేంద్రంలో పనిచేసే నెంబర్లు పట్టి అధికారుల నెంబర్లు కమర్షియల్ క్రాప్స్ అధికారుల నెంబర్లు అట్లాగే ఎవరైతే దీనికి సంబంధించిన అధికారుల నెంబర్లు అన్నీ కూడా ఉన్నాయి అట్లాగే మనం వేసిన పంట కూడా మద్దతు ధర గిట్టుబాటు ధర ఏ ఏ ప్రాంతాల్లో ఎంత ఉంది అనే సమాచారం కూడా దీంట్లో ఉంది చాలా మరి బాగా కష్టపడి బాగా తయారు చేశారు ఈ యాప్ని దయచేసి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ సమాచారం అండ్ నిర్వహణ వ్యవస్థ ఏపీఏఎంఎస్ టూ పాయింట్ ఓ ఇది రైతుల కోసం తయారు చేసిన మొబైల్ అప్లికేషన్ దయచేసి ప్రతి రైతు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి ఈరోజు జరిగే రైతు సేవా కేంద్రాల్లో జరిగే సమావేశాలకు ప్రతి ఒక్క రైతు కూడా వెళ్ళి రాబోయే ఖరీఫ్లో ఎస్ఐ ఖరీఫ్ పంట రబీ పంట ఏమేమి పడుతున్నారు ఆధుడి పంటలు ఏంటి జనసా క్రాప్తి ఏంటి లేకపోతే వరి పంట ఏంటి మొక్కజొన్న పత్తి మిన్ను బస్సు సజలు ఏదైతే మొత్తం అన్ని పంటల సమాచారానికి సంబంధించి కూడా ఈరోజు డీటెయిల్గా ఈ రైతు సేవా కేంద్రాల్లో రైతుల సేవా కేంద్రాల్లో ఈ వర్క్షాప్లో ప్రతి ఒక్కళ్ళు భాగస్వామ్యం రావాలి స్వయంగా ముఖ్యమంత్రి గారే పాల్గొంటున్నారు కాబట్టి ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కూడా ఏదైతే నవంబర్ మరి ఐదారు రోజులు కష్టపడి అధికారానికి సంబంధించిన సమాచారం అంతా కూడా క్రోడీకరించుకొని ఈరోజు రైతుసేవా కేంద్రాల్లో జరిగే సమావేశాల్లో వర్క్షాప్లో అందరూ కూడా మాట్లాడుకొని ఏదైతే పంచ సూత్రాలు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుటుంబ ప్రభుత్వం ఇచ్చిందో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కావచ్చు ఫార్మర్ యాప్ కావచ్చు ప్రభుత్వ పథకాలు కావచ్చు ఇంకా ఆఫ్రికన్ డెవలప్మెంట్ బ్యాంక్ నుంచి నూట ముప్పై నాలుగు మిలియన్ డాలర్ లోన్తో ప్రధాన పంట ధాన్యాలు దాని ఉత్పాదకత పెంచడానికి ఏం చేయటం అనేది దాని మీద కూడా ఈరోజు జరుగుతుంది అట్లాగే ఎంఎస్ఎంఈ పార్కులు ఉన్నాయి ప్రతి నియోజకవర్గంలో నూట డెబ్బై నియోజకవర్గాల్లో ఆ పార్కుల్లో వ్యవసాయ ఆధారిత పంటలు క్రాస్ సంబంధించి ఎక్కువ ప్రాధాన్యత ఇమ్మన్నారు వాళ్ళు ఐటీ కావచ్చు ఇంకో రంగాన్ని కావచ్చు మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు వాటికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో అదేవిధంగా దానికన్నా ఎక్కువ కూడా యాగ్రీ బేస్డ్ ఎందుకంటే మనకి అగ్రికల్చర్ స్టేట్ అరవై ఐదు పర్సెంట్ వ్యవసాయం మీద ఆధారపడి ఉందో ఈరోజు కూడా మనం పండించిన పంటలకి మంత్రుల ధర గిట్టుబాటు ధర తెచ్చుకోవడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఈరోజు లోకల్ కూడా నిన్న ఢిల్లీ వెళ్ళి అక్కడ కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడిని అట్లాగే పంచాయతీ సంస్థలు ఎంపీలు అందరూ కూడా కలిసి వ్యవసాయ శాఖ మంత్రిని కలిసారు అలాగే హోంశాఖ మంత్రి గారిని అమిత్ షా గారిని కలిశారు అలాగే మొక్కజొన్న రేటు కోసం సంబంధించిన మంత్రిని కలిసారు మార్కెట్ని ఇమీడియట్గా రంగంలో దిమ్మని అట్లాగే ఈ పెసలు కావచ్చు నిలువలు కావచ్చు సఫ్జలు కావచ్చు ఏ పంట అయితే సరే అరటి కావచ్చు ఏ పంటకైనా సరే మద్దతు ద్వారా గిట్టుబాటు రావటానికి మరి దానికి సంబంధించిన లాజిస్టిక్స్ కూడా వర్క్ చేసే విధంగా అన్నీ కూడా పనిచేస్తూ ఉన్నారు వాటి ఇరవై నాలుగు నుంచి రైతు మీకోసం ఎత్తున ఈ రైతాంగాన్ని చైతన్యపరిచి వ్యవసాయ అధికారులు ఇవన్నీ కూడా పరిధిలోకి తీసుకెళ్లారు రైతాంగంలో తీసుకెళ్లారు దగ్గర దగ్గర మరి పద్నాలుగు వేల రూపాయలు ఆల్రెడీ మనం ఇవాళ రెండు విడతలుగా జమ చేశాం నాలుగు నలభై ఆరు లక్షల యాభై వేల రైతాంగానికి సుమారు రెండు విడతలు కలిపి ఆరు వేల మూడు వందల పది కోట్లు వేసాం మూడో విడతలో కూడా ఏదైతే మనం చెప్పిన మాట ప్రకారం ఇరవై వేల్లో ఆ ఆరు వేలు కూడా మూడో విడత వేయడం జరుగుతుంది వాటి సేంద్రియ ఎరువులు కూడా ఇవాళ సేంద్రియ వ్యవసాయం కూడా చాలా పెద్ద ఎత్తున చేస్తా ఉన్నారు వాటి దగ్గర దగ్గర లక్షలాది ఎకరాల్లో ఇవాళ మరి సేంద్రియ వ్యవసాయం కూడా చేస్తూ ఉన్నారు మొన్న కూడా సేంద్రీయ వ్యవసాయం చేసే రైతులు వచ్చి కూడా రైతులు చాలా పెద్ద ఎత్తున ఏ విధంగా చేస్తున్నామో వాళ్ళంతా కూడా తెలియజేశారు మనకి అట్లాగే మనం కూడా ఈ వర్క్షాప్లో అందరం కూడా భాగస్వాములై అందరూ కూడా ఏదైతే పంచ సూత్రాలు చెప్పారో నీటి భద్రత ఇవాళ నీళ్లు ఉన్నాయి చాలా జాగ్రత్తగా రాబోయే రోజుల్లో ఖరీఫ్ మే నెలలోనే మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఎట్లా వెళ్ళాలి నవంబర్ తుఫాన్ బార్ని పడకుండా మనం మే జూన్లోనే మరి తొలకరికి ఎలా వెళ్ళాలి ఖరీఫ్కి ఎలా వెళ్ళాలనే చర్చ దాని మీద కూడా మాట్లాడుకోవాలి అట్లాగే డ్రిప్పు ఇరిగేషను స్ప్రింక్లర్కి చాలా పెద్ద ఎత్తున హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ చాలా పెద్ద ఎత్తున ప్రభుత్వం సాయం చేస్తూ ఉంది అట్లాగే పొలం పిలుస్తున్న కార్యక్రమం కూడా శాస్త్రీయ సాగు శాస్త్రవేత్తలు చాలా పెద్ద ఎత్తున వెళ్తూ ఉన్నారు డిమాండ్ ఆధారిత పంటలు ఏ విధంగా ఇవ్వాలి మార్కెట్లో దేనికి డిమాండ్ ఉంది ఈ రసాయన ఎరువులు ఎలా తగ్గించుకోవాలి పచ్చి ఎలా తగ్గించుకోవాలి పెట్టుబడులు ఎలా తగ్గించాలి దీని మీద కూడా చెప్తున్నారు యాగ్రిటెక్ వినియోగం మీద కూడా డ్రోన్లు కూడా చాలా పెద్ద ఎత్తున దగ్గర దగ్గర ఏడు ఎనిమిది లక్షలు ఖర్చు పెట్టి డ్రోన్లు ఇచ్చాము చాలామందికి ఆ డ్రోన్లు తక్కువ ఖర్చుతో కౌలు రైతులకు ఉపయోగపడాలి పేద రైతులకు ఉపయోగపడాలి దాన్ని కూడా యాగ్రిటెక్ వినియోగం మీద కూడా భూసార పరీక్ష కావచ్చు అవన్నీ కూడా చర్చ జరగాలి రైతు సమర్థి ఆదాయం పెరగడానికి చర్చ జరగాలి ఫుడ్ ప్రాసెసింగ్ ఇలాగే ఎంఎస్ఎంఈ జోన్లో అవన్నీ చెప్పాను అదేవిధంగా అట్లాగే ప్రభుత్వ మద్దతు ఉంది అవన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా దీంట్లో చేస్తారు అట్లాగే అన్నదాత కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున మరి అయింది చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది అక్కడ రైతులను మీకోసం చంద్రబాబు నాయుడు గారు పంపించిన ఈ కార్యక్రమం మరి చాలా పెద్ద ఎత్తున రిప్రదెంట్ చేయాలి అదేవిధంగా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని భాగస్వాములై ఈరోజు జరిగే ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాల్గొని ఈ పంచసత్రాలు ఏదైతే చెప్పారు ఏదైతే మరి తెలియజేశారు అవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి రైతాంగానికి చైతన్యపరిచే విధంగా కుర్చిగారు ఉన్నారు కంసాని కుర్చీ గారు ఎంతో కష్టపడి మరియు అక్కడ లెక్ట్రిగేషన్ మోటార్లన్నీ దెబ్బతింటే అక్కడ అధికారులు పిలిపించుకొచ్చి అందరినీ రైతాంగాన్ని కూడగట్టి గన్నవరం మల్లవరం నియోజకవర్గంలో రైతాంగాన్ని చైతన్య పరిచి మరి వాళ్ళ శుభ అవసరాన్ని పెట్టుబడి పెట్టి నీళ్ళన్నీ కూడా ఇదే విధంగా జాగ్రత్తలు తీసుకొని అది కూడా పట్టించుకున్నారు మరియు రన్నికే విధంగా ఈరోజు కూడా రైతులు రైతు సేవలంతా కూడా కూర్చొని జనవరం మేవారం నిజాల్లో ప్రజలని రైతాంగాన్ని చర్చించి ప్రజాంతటిని కూడా చర్యలు పరిచి చంద్రబాబు నాయుడు గారు చూడంగా ఈ కార్యక్రమాన్ని బేపం చేయమని వస్తా ఉన్నారు